నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల, కళాశాల బాలుర ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ హాస్టల్ లను ఎస్సీ, ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకయ్య సందర్శించారు. విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ చుట్టూ పరిసరాలను పరిశీలించారు. పలు రికార్డులను ఆయన తనిఖీ చేశారు. విద్యార్థులకు అందుతున్న భోజనాన్ని పరిశీలించారు. నాణ్యమైన భోజనం అందడం లేదంటూ ఫిర్యాదు రావడంతో నాణ్యమైన భోజనం అందించాలని సిబ్బందికి సూచించారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ హాస్టల్లో, పాఠశాలలను సందర్శించి ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని ఆయన తెలిపారు. నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన భోజనం, అన్ని మౌలిక వసతులు కల్పించడం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ రజనీకుమారి తదితరు అధికారులు పాల్గొన్నారు.
కూడా ఆయనతో కూడా చేయించే బాధ్యత తీసుకొని చేయిస్తాను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కలిసేటువంటి అదృష్ట భాగ్యం కలిగినందుకు మరొకసారి ధన్యునిగా భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మాకు హనుమంతరావు గారు, రోహిత్ గారు కూడా బాగా దగ్గర కనుక వాళ్ళు మా వాళ్ళతో మాట్లాడి కూడా మీ సమస్య ఏదైనా పరిష్కారం చేస్తా. నేను కలెక్టర్తో మాట్లాడతా, మన జిల్లా మంత్రి మన దామోదర్ రాయలసీమ కూడా మాట్లాడి మీ సమస్య ఏదైనా పరిష్కారం చేసే మేము పనిచేస్తామని చెప్పి హామీ ఇస్తూ మీ అందరికీ జై భీమ్ తెలియజేస్తాను. జై హింద్. అపెండిక్స్ ఆపరేషన్కు దానికి సంబంధం ఉండదు, అయినా సరే అటువంటి జరగడం జరగకుండా మనం ముందు జాగ్రత్త పడదాం. ఇప్పుడు మా వాళ్ళ వంట చేస్తూ కూడా చెప్తూ ఉన్నాం, అక్కడ ఉన్నటువంటి లింగంతో కూడా మాట్లాడినాం, సప్లయర్ చేస్తే కూడా మాట్లాడినాం. నేను అందరితో కూడా మాట్లాడి మీకు అటువంటి సమస్య రాకుండా, పిల్లలంటే మన పిల్లలు, మీరందరూ మా పిల్లలు కనుక మీకు ఏ సమస్య రాకుండా చూసుకునే బాధ్యత మాది కనుక అటువంటి లేకుండా చూసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మరి అంతా బాగా చదువుకుంటున్నారమ్మా. పరిస్థితులు మళ్ళా పునరావృతం కాకుండా మేము తగిన చర్య తీసుకుంటున్నట్టు చేస్తాం. తప్పకుండా నేను మాట్లాడతా, మాట్లాడి అటువంటి సమస్యలు మళ్ళీ రావు, వస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని సందర్భంగా హెచ్చరిక చేస్తాం.
Okay, thank you.
ఈ కళాశాల మా చెల్లెమ్మలకు అందరికీ సాయంత్రం శుభాభివందనాలు మీ అందరికీ. ముఖ్యంగా ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఒక జిల్లాలో కనీసం 3 అన్నా 4 అన్నా సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, కస్తూర్బా స్కూల్ కావచ్చు, ర్యాండమ్గా చెక్ చేసి విజిట్ చేసి మరి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వమని చెప్పి కూడా మరి సీఎంఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన మెదక్ జిల్లాలో చేగుంట, రామాయంపేట 2 మండలాలలో 4 స్కూళ్ళను సెలెక్ట్ చేసుకొని ఈరోజు రావడం జరిగింది. మరి ముఖ్యంగా మేము వచ్చిందంతా మీకోసం. మీ కళాశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, లెక్చరర్లు మీకు అందరికీ ఏ విధంగా విద్యాబోధన చేస్తూ ఉన్నారు, మధ్యాహ్న భోజన పథకం సరిగా అందుతుందా లేదా, మెనూ ప్రకారం ఇస్తుందా లేదా, మరి అన్ని విధాల నాన్ వెజ్ పెట్టే టైంలో నాన్ వెజ్ పెడుతురా లేదా, వారానికి 2 సార్లు డే బై డే ఎగ్గిస్తురా లేదా, మరి నాణ్యమైన భోజనం ఇస్తురా లేదా, మీ కాస్మెటిక్ ఛార్జీలు రెగ్యులర్గా నెలలకు ఇస్తురా లేదా, ఇవన్నీ విషయాల మీద సమగ్రమైన నివేదిక ప్రభుత్వానికి నివేదించాల్సిన అవసరం ఉన్నది. మరి స్కూల్లో ఏమన్నా మంచినీటి సమస్య ఉందా, ఏదైనా వంట రూమ్ వంటశాల సమస్య ఉందా, టీచర్స్ ఏమైనా తక్కువ ఉన్నారా, ఉన్నవాళ్ళు విద్యాభవన్ సరిగా చేస్తురా చేస్తలేరా, ఇవన్నీ.
ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు బక్కి వెంకయ్య గారికి, తనతో పాటు వచ్చినటువంటి గౌరవ సభ్యులు, ఈ స్కూల్ ప్రిన్సిపాల్ మరియు ఇతర స్కూల్ జోనల్ ఇన్ఛార్జ్, తర్వాత ఇక్కడ వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులు, ఈ పాఠశాలలోని పిల్లలందరికీ సార్, ఈ టీడబ్ల్యూఆర్ఎస్ స్కూల్లో మనకు 5th class నుంచి 10+ ఇంటర్మీడియట్ వరకు ఉంది సార్. ఇప్పుడే ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు ఇక్కడ మనకి దాదాపు 640 మంది పిల్లలు చదువుకుంటున్నారు. వీళ్ళకి ఇక్కడే అన్ని వసతులు ఉన్నాయి సార్. ఇక్కడే వీళ్ళకి డార్మెటరీ సౌకర్యం, తర్వాత boarding and lodging plus school కూడా ఒకే ప్రెమిసెస్లో ఉంది. స్కూల్ బిల్డింగ్ కూడా చాలా బాగుంది సార్. ఇక్కడ పిల్లలు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయురాలందరూ కూడా చాలా చక్కగా దీన్ని మేనేజ్ చేసుకుంటున్నారు. తర్వాత ఇప్పుడే గౌరవ చైర్మన్ గారు కూడా పిల్లలందరితోటి, చాలామంది పిల్లలతోటి ఇంటరాక్ట్ అయ్యారు. కొన్ని క్లాస్ రూమ్లో తిరిగి అక్కడ వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా గౌరవ చైర్మన్ గారికి కూడా పిల్లలందరూ మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నచో అవి కూడా పరిష్కరించబడతాయి. దీన్ని మరింత మెరుగుపరచడానికి జిల్లా యంత్రాంగం తరపున గౌరవ చైర్మన్ గారి సూచనల మేరకు మనకున్నంత ఫండ్స్ ఉన్నటువంటి సోర్స్ ప్రకారం దాన్ని డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా గౌరవ చైర్మన్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్ ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో అది కూడా నేను గౌరవ చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ సెక్రటరీ గారికి, తర్వాత
బక్కి వెంకటయ్య సార్ గారికి మరియు తనతో విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ మరియు నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు మా స్కూల్స్ జోనల్ మేడం గారికి, DCO madam గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్ కమిటీ మెంబర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా పాఠశాలకి విచ్చేసినందుకు మాకు చాలా ఆనందంగా హ్యాపీగా ఉంది సార్. నేను ఆగస్టు 1 నుంచి నాకు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది సార్. ఎందుకనగా ఇక్కడ మేడము క్యాన్సర్తో 3 ఇయర్స్ నుంచి బాధపడుతూ తను ఎక్స్పైర్డ్ కావడం చేత ఇక్కడ నేను రెగ్యులర్ టీచర్ని, కొంచెం సీనియర్ మోస్ట్ టీచర్ని కాబట్టి నాకు ఛార్జ్ ఇచ్చారు. నేను ఈ 1 మంత్ నుంచే నేను ఇక్కడ ఈ స్కూల్ని మెయింటైన్ చేస్తున్నాను సార్. ఇక్కడైతే ఇప్పటి వరకు అయితే మా పిల్లలు నాకు చాలా సహకరిస్తూ నాతో వాళ్ళకి నేను సేవలు అందిస్తున్నాను, నా సేవలు వాళ్ళు అందుకుంటున్నారు. పిల్లలైతే హ్యాపీగా ఉన్నారు. ఫుడ్
డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఈరోజు మన ఇంటిగ్రేటెడ్ బాయ్స్ హాస్టల్ ఇన్స్పెక్షన్ చేయడానికి తెలంగాణ స్టేట్ నుంచి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అయినటువంటి శ్రీ బక్కి వెంకటయ్య గారు రావడం జరిగింది. So say hi and welcome to sir. చెప్పండి అందరు, గుడ్ ఈవినింగ్ సార్ అని చెప్పండి. సార్, ఈ హాస్టల్ మామూలుగా జనరల్ ఎస్సీ హాస్టల్ 1976 సంవత్సరంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. తర్వాత లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఇది ఇంటిగ్రేటెడ్ వెల్ఫేర్ కాంప్లెక్స్ కన్వర్ట్ చేయడం జరిగింది. దీంట్లో 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులు ఇక్కడ వసతి పొంది పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవడం జరుగుతుంది సార్. 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మొత్తం శాంక్షన్ స్ట్రెంత్ వచ్చేసి 300 సార్. ప్రస్తుతం 250 వరకు పిల్లలు మనకి ఇక్కడ హాస్టల్లో వసతి పొందుతున్నారు సార్. ఈ సంవత్సరం బుక్స్, బెడ్డింగ్ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. అలాగే వీళ్ళకు కాస్మెటిక్ ఛార్జెస్ అనేవి కూడా మనం అప్ టు మార్చ్ వరకు సబ్మిట్ చేయడం ఇవ్వడం జరిగింది సార్. జూన్ జూలై నుంచి కూడా కాస్మెటిక్ ఛార్జెస్ ప్రతి స్టూడెంట్కి 62 రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుంది సార్. బుక్స్, నోట్ బుక్స్ మనం ఇచ్చాము. స్కూల్లో టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది సార్. మనకి ఒక నలుగురు ట్యూటర్స్ని కూడా మనం పిల్లలకు పెట్టడం జరిగింది. కేవలం మన దగ్గర పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్ చేస్తారు. మధ్యాహ్నం భోజనం స్కూల్లో చేస్తారు సార్. మా పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సార్ని కోరుతున్నాను.
మేడం, ఏ బాబు, ఏ బాబు, అరే వెనకరా, నేను తీస్తే తీయని. అమరనా ఒక్కసారి సైడ్ సైడ్.
వాళ్ళు మన కాంప్యూటర్ రాకుండా మంచి చేసి అందరి పిల్లలకు, వాళ్ళు కూడా మన పిల్లలు అనుకుని చేయాలి, మన కొడుకులు మన బిడ్డలు అనుకోవాలి.
ఎప్పుడైనా వస్తే కూడా వచ్చినాయి అని చెప్పుండ్రా.
మంచిగా చేపిస్తారు, మీరు చెప్తేనే మంచిగా చేస్తారు, లేకపోతే ఇంకెందుకు
ఇంట్లో మన ఇంట్లో కూడా వస్తుంటాయి కదా అప్పుడప్పుడు.
సారు లాస్ట్ పెద్ద మనిషి.
ఏమైనా ఉన్నాయా అట్లా ప్రాబ్లం ఉందా?
వాటర్ ప్రాబ్లం ఇట్లా
నీళ్ళ ప్రాబ్లం కూడా లేదా? మంచి నీళ్ళు తాగుతున్నారా?
ప్రాబ్లం అయితే ఇక్కడ బోర్ లేదు సార్. ఎన్నిసార్లు బోర్ వేసినా కానీ పడట్లేదు. కొంచెం వాటర్ స్కార్సిటీ మనము రెంట్ పక్కన దాని నుండి రెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే, అంత మంచిగానమ్మా.